ఫండ్స్ మీరు చూస్తున్నది Pebbair Bulls market. ఎంత పెట్టి కొంటారు ఇవి?
1,42,000.
1,42,000 పెట్టి కొన్నారు. ఎక్కడి నుంచి వస్తున్నారు మీరు?
నెల్లూరు నుంచి.
నెల్లూరు. ఎక్కడ నెల్లూరు?
నెల్లూరు దుత్తలూరు మండలం. దుత్తలూరు మండలం.
గుత్తలూరు.
దుత్తలూరు మండలం మాది.
ఊరు?
వెంగాలపల్లి.
వెంగాలపల్లి. ఏం పేరు మీ పేరు?
ఎంగలరెడ్డి.
ఎంగల్ రెడ్డి. ఎంత పెట్టి కొంటారు అంటే?
1,42,000.
1,42,000 పెట్టి కొన్నారు ఇప్పుడే మార్కెట్లో, పెబ్బేరు మార్కెట్లో. ఫస్ట్ ఎంత చెప్పినారు వీళ్ళు?
వాళ్ళ 1,60,000 చెప్పారు.
1,60,000 చెప్తే ఫైనల్ 1,42,000కు ఓకే అయిపోయింది. ఎట్లుంది మార్కెట్ ఇది, పెబ్బేరు మార్కెట్?
బాగానే ఉంది.
బాగుందా? ఫస్ట్ టైమే రావడం?
మొన్న ఒకసారి దద్దాల పోయింది.
ఓ జత తీసుకుపోయినరా? ఫండ్స్ వీటికి రేట్ ఎక్కువైందా తక్కువైందా అయితే కామెంట్లో చెప్పండి. నెల్లూరు జిల్లా రైతులైతే ఇప్పుడే కొనుగోలు చేసిన మార్కెట్లో. మీరు చూస్తున్నది రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద బుల్స్ మార్కెట్ అయిన Pebbair eddula santha. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.